పద్మశ్రీ అవార్డు గ్రహీత, తెలంగాణ జానపద సాహితీ ముద్దుబిడ్డ అయిన దర్శనం మొగులయ్యకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మొగులయ్య కేటీఆర్ నివాసంలో మర్యాద పూర్వకంగా కలిశారు. మొగులయ్య ఆరోగ్యం, యోగక్షేమాల గురించి కేటీఆర్ ఆరా తీశారు. మొగులయ్య తన కంటి చూపు మందగించిందని, చికిత్స కోసం ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించిన కేటీఆర్ మొగులయ్యకు హైదరాబాద్లోని ఎల్వీ ప్రసాద్ ఐ హాస్పిటల్లో పూర్తి చికిత్సను అందించే బాధ్యతను తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు.
వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నారాయణ గారు. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. ఆ, మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్కి. Thank you, thank you Narayana Reddy.
నమస్కారం. నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చిండు. ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర ఆంచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మా అయ్య. నాకు సంతోషంగా పదివేలు చేపించి కోనేటి తిరుపతయ్య కోనేటి తిరుపతయ్య లింగాల
ఇక ఆ తర్వాత మొగులయ్య గత ప్రభుత్వం తనకు హయత్ నగర్ మండలంలో కేటాయించిన ఆరు వందల గజాల స్థలం విషయంలో కొంతమంది వ్యక్తుల నుండి ఎదురవుతున్న ఇబ్బందులు, కోర్టు కేసుల వివరాలను కేటీఆర్కు వివరించారు. దీనిపై తక్షణమే స్పందించిన కేటీఆర్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు. సమస్యను వెంటనే పరిష్కరించి మొగులయ్యకు న్యాయం చేయాలని కోరారు. ఇక అలాగే మొగులయ్య ఆ స్థలంలో కట్టుకున్న గదిని కూడా కొంతమంది కూల్చివేసిన పరిస్థితి ఉందని మొగులయ్య చెప్పారని కేటీఆర్ వివరించారు. మొగులయ్య భూమికి, ఆయన కుటుంబానికి తగిన రక్షణ కల్పించాలని కలెక్టర్కు కేటీఆర్ సూచించారు. అవసరమైతే మొగులయ్యకు ఎదురవుతున్న న్యాయపరమైన కేసులను ఎదుర్కొనేందుకు కూడా సహాయం అందిస్తానని కేటీఆర్ హామీ ఇచ్చారు.
నాకు చేపియాలి సార్.
చేపిస్తాను,
నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా, అందరి దానికి తిరిగినా, ఎవరి దానికి తిరిగినా అయితే లేదు. జీవో కాపీ ఇవ్వాలని అంటే ఇచ్చారు సార్ మొన్న. అబద్ధం కాదు, మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తులు పడ్డాయి సార్. నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్. నాకు మీ దయ సార్, మీరు ఏం చేసినా మీరే, మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన.
నేను చేస్తాను.
తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్న మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటూ ఉంటాం.